ఈ యొక్క పత్రికా సమావేశం ఈ యొక్క మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఉదయం ఇదే విడవలూరు మండలంలో వైసీపీ పార్టీ వ్యక్తులు కొందరు సమావేశం ఏర్పాటు చేసి మరి వారి తెలుగుదేశం పార్టీ మరియు వ్యక్తుల మీద నాయకుల మీద కొన్ని విమర్శలు చేయటం జరిగింది అందుకు ప్రతీగా ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేశాం మరి ఈ సమావేశంలో ముఖ్యంగా ఆ యొక్క వ్యక్తులు మాట్లాడిన భాష మాట్లాడిన తీరును ఖచ్చితంగా ఈ యొక్క పత్రికా ముఖంగా మీడియా ముఖంగా నిర్ద్వందంగా ఖండిస్తున్నాం భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ఈ భారతదేశ పౌరులకు హక్కులు ప్రసాదించింది ఈ హక్కులు కాలరాసేటటువంటి హక్కు వ్యక్తిగత జీవితంలో రాజ్యాంగం కల్పించలేదు ఇటువంటి వాక్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం అందులో భాగంగా మాట్లాడుతూ ఏ వ్యక్తైనా ఒక నాయకుడు మాట్లాడేటప్పుడు ప్రెస్ ముందు కానీ లేదా మైక్ ముందు కానీ మాట్లాడేటప్పుడు ప్రజా సమస్యల మీద అభివృద్ధి మీద లేదంటే అవతల వ్యక్తులు చేసిన అవినీతి మీద లేదంటే కొన్ని రాజకీయ విమర్శల మీద మాట్లాడటం వరకే పరిమితులు ఉన్నాయి వ్యక్తిగత జీవితంలోకి మాట్లాడడానికి పరిమితులు లేవు మరి ఈనాడు కానీ ఈనాడు ఏం మాట్లాడుతున్నారో మనమంతా చూస్తున్నాం వ్యక్తిగత జీవితంలోకి వెళ్ళి దిగజారుడు రాజకీయాలు చేస్తూ నీచంగా సభ్య సమాజం వినలేనటువంటి మాటలు మాట్లాడుతున్న వ్యక్తులు ఒక పక్క ఉన్నారు వైసీపీ పార్టీలో మరి అదేవిధంగా హుందా రాజకీయాలు చేస్తున్నటువంటి వ్యక్తులు వేమిరెడ్డి దంపతులు ఒక పక్క ఉన్నారు ఎందుకు హుందా రాజకీయాలు చేస్తున్నారని చెప్పానంటే జూలై ఏడవ తేదీ ఈ యొక్క మాజీ శాసనసభ్యులు మాట్లాడుతూ వ్యక్తిగతంగా దిగజారిన రాజ మాటలు మాట్లాడాడు ఆ మాటలకి ఎమోషనల్ అయి ప్రతీకారంగా ఒక చర్య జరిగింది మరి ఆ చర్య జరిగిన వెంటనే అంత బాధలో అంత ఉద్వేగభరితమైన బాధలో వినలేని మాటలు ఒక దంపతుల జీవితాల లోతుల్లోకి వెళ్ళి దిగజారి వంద మెట్లు దిగజారి మాట్లాడిన మాటలు దిగమింగి మరి వెంటనే ఆ దాడిని ఖండిస్తున్నాను దాడిని ఎవరు చేసినా ఖండిస్తున్నాను ఇది మా సంస్కృతి కాదు అని వెంటనే దాడి పట్ల తన యొక్క అభిప్రాయాన్ని తెలియజేసినటువంటి వ్యక్తులు వేమిరెడ్డి దంపతులు మరి అందుకు వాళ్ళని హుందాతాను అంటున్నాను మరి యువతల వ్యక్తులను ఎందుకనంటే ఈ విధంగా మాట్లాడాల్సి వస్తుందంటే ప్రెస్ మీట్ పెట్టి మరి ఏం మాట్లాడారంటే నా వ్యక్తులని నేను దిగజారి మాట్లాడిన మీ మాటలకి కట్టుబడి ఉన్నానని చెప్తున్నారు ఒక్కసారి సభ్య సమాజం గమనిస్తానే ఉంది ఇదే దిగజారుని మాటలు సంవత్సరం క్రితం మాట్లాడితే ఏమి తీర్పిచ్చారో ప్రజలు చెప్పారు మరి ఆ మాటలకే కట్టుబడి ఉంటానని అంటే ప్రజలు ఎప్పుడైనా బుద్ధి చెప్తారు ఇదొక విషయం సరే ఇక్కడున్న నాయకులు ఈ మండలంలో ఉన్న నాయకులు ఈరోజు ప్రెస్ మీట్లో నాలుగు ప్రధానమైన అంశాలను తగ్గేసారు ఏమిటంటే వేమిరెడ్డి దంపతులు ఫోన్పేతో ప్యాకేజీ ఇస్తున్నారు అని అన్నాడు ఆయన అయితే ఆయా ఇదే వేమిరెడ్డి దంపతులతో సంవత్సరం క్రితం మీ పార్టీ మీరు మాట్లాడిన నాయకులే మీ జిల్లా నాయకులే మీరు ఆరుసార్లు గెలిచిన నాయకులే అంటగాగారు కదా మరి ఆ రోజు అభిమానులుగా చలామణి అయ్యారు కదా మీరు ఆ రోజు మీరు ప్యాకేజీ తీసుకున్నట్లేనా అంటే ఈరోజు అభిమానంతో వాళ్ళ దగ్గరకు చేరితే ప్యాకేజీ మీరు ఆ రోజు అభిమానంతో చేరితే ఇంకోటి మీరు చేస్తే సంసారమా ఇంకొకరు చేస్తే ఇంకోటే ఇది పద్ధతి కాదు ఏమిటి దంపతుల గురించి ఏం తెలిసి ఏ జ్ఞానంతో మాట్లాడుతున్నారు ఒక ఆరు సార్లు గెలిచారు ఆరు సార్లు ప్రజలు గెలిపిస్తే ఒక్క సంవత్సరంలో ఒక ఆడబడుసు ఎదుర్కోలేక ఎదుర్కోలేక నీచానికి దిగజారి మాట్లాడుతున్న వ్యక్తులు ఈ పక్క ఉన్నారు ఆ దంపతుల గురించి ఏం తెలుసు మీకు విపిఆర్ గురించి ఏం తెలుసు గూగుల్లో సెర్చ్ చేసి చూడండి ఆ యొక్క వేమిరెడ్డి గుండె ఎంత విశాలమైందో తెలుస్తుంది వారి యొక్క కీర్తి ఏ విధంగా ఉంటుందో గూగుల్లో సెర్చ్ చేసి చూడండి తెలుస్తుంది ఓల్వాన్ ఓల్వాన్ సెర్చ్ చేసి చూడండి ప్రపంచంలో వీపీఆర్ బ్రాండ్ అంటే తెలుస్తుంది కొమెక్సో అని టచ్ చేసి చూడండి భారీ వాహనాల సంస్థ ప్రపంచ స్థాయిలో విపిఆర్ బ్రాండ్ ఏందో తెలుస్తుంది విపిఆర్ సేవలు అని టచ్ చేసి చూడండి గూగుల్లో వీపీఆర్ చేసిన సేవలు ఏందో మీకు తెలుస్తుంది ఆధ్యాత్మిక విద్య వైద్య రంగంలో ఈరోజు కాదు వాళ్ళు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి ఆ దంపతులు ఒక సంవత్సర కాలం పూర్తయింది కానీ పదిహేను సంవత్సరాల నుంచి వాళ్ళు ప్రజాసేవలో ప్రజాసేవల నిమగ్నమై ఉన్నారు వికలాంగులు అనాథులు అభాగ్యుల్ని హక్కున చేర్చుకొని చేస్తున్నారు అయితే ప్యాకేజీ అంటే ఏంటి మీ అర్థం డబ్బనే కదా డబ్బునే కదా అయితే మీ రాత్రు బవన్లో కష్టపడి పనిచేసి వ్యాపారం చేసి కోట్ల రూపాయలు చంపచ్చారు అదే డబ్బు ఫార్టీ పర్సెంట్ ట్యాక్స్ కట్టారు వైట్ మనీ ఆ డబ్బు అదే డబ్బుని ఈరోజు పేద ప్రజలకు పంచుతున్నారు ఆ డబ్బుకుండే ధైర్యం మీ అవినీతి డబ్బుకు ఉండదని చెప్పి నేను ఈ సభా ముఖంగా పత్రికా సమావేశం సత్తా తెలియజేసుకుంటున్నా మరి అదేవిధంగా ఇక్కడ లోకల్ నాయకుల గురించి మాట్లాడారు బచ్చాలన్నారు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలన్నారు రాజకీయం అధికారంలో ఉంటే రాజకీయం ఆడవాళ్ళు చేస్తానన్నారు అదేవిధంగా ఆర్కే కుటుంబం గురించి మాట్లాడారు ఇంకొక చైతన్య గురించి మాట్లాడారు ఇంకోవరి గురించి నాయకులందరిని కలిపి మాట్లాడారు అయితే ఇక్కడ కూడా చెప్తున్నాను మళ్ళీ ఇదే ప్రెస్ మీట్ పత్రికా ముఖంగా కూడా ఆ వ్యక్తి ఆడవాళ్ళని చులకం చేసి మాట్లాడాడు ఎందుకు మాట్లాడారు అంటే పత్రికా మిత్రులారా మీరు గమనించండి ఏమన్నాడు రాజకీయాల్లో అధికార పార్టీలో రాజకీయాల ఆడవాళ్ళు కూడా చేస్తానన్నారు అంటే ఆడవాళ్ళు అంటే ఏమనుకుంటున్నాడు చులకన భావమా అంటే ఆవు చేలో మేస్తే దూడగట్టున వేస్తదా ఆ నాయకుడు ఆడవాళ్ళని తక్కువ చేసి మాట్లాడాడు ఆ నాయకుడి కింద ఉండే కార్యకర్త ఏం మాట్లాడతాడు అంటే ఆవు దోడ సామితి పల్లెల్లో ఆవు దోడ సామెత లాగా ఆడవాళ్ళంటే అబల కాదు సబల ఆడవాళ్ళంటే సబల అది గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నా ఎక్కడైనా స్త్రీలని పూజించిన చోటే దేవతలు తారని సంస్కృతం చెప్తుంది మనకి ఎన్నో విధాలు చెప్తున్నారు అదే సామెత మహాభారతం నుంచి వస్తుంది దుర్యోధనుడు ద్రౌపది కథ తెచ్చుకో అయితే మీరు తిడతా ఉంటే ఇక్కడ గాంధీగిరి చేయాలా తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీరు దిగజారి బూతులు తిడతా ఉంటే గాంధీగిరి చేయాలా మీకు ఒకటే గుర్తు చెప్తున్నా పంతొమ్మిది వందల ఏడో సంవత్సరంలో గాంధీ పరిపాలన రాకముందే ఈ దేశంలో బిపిన్ చంద్రపాల్ గారు వందే మాత్రం ఉద్యమాలు నడుపుతున్నాడు వందే మాత్రం ఉద్యమాలు నడుస్తూ ఉంటే అదే ఇదే సంఘటన ఆ రోజు జరిగింది కింపనే ఆయన ఒక ఆయన మెడికల్ ఆఫీసరు కాకినాడలో కాకినాడ గూగుల్లో సెర్చ్ చేసి చూడండి కాకినాడలో కాకినాడ ఒక కేసు ఉంటుంది అన్నమాట దుమ్మి కేసు అని అది సెర్చ్ చేసి చూడండి పంతొమ్మిది వందల ఆ రోజు కింపనే అతను ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి లాగా వందే మాత్రం ఉద్యమం చేస్తున్న ఒక స్త్రీ ఆ స్త్రీ యొక్క కొడుకు దారిని పోతా ఉంటే గుర్కా బుర్క బండిలో వాళ్ళు వందే మాత్రం వందే మాత్రం అంటుంటే ఓర్చుకోలేక ఆ స్త్రీని దుర్భాషలాడి ఆ బిడ్డ చూడలేక మా అమ్మని ఏదో తిడుతున్నాడని అర్థం కాని భాషలో ఆ బిడ్డ తిరగబడితే ఓర్చుకోలేక స్త్రీని తిడుతుంటే ఆ బిడ్డని కొట్టాడు ఆ స్త్రీని కొట్టాడు వెంటనే ఏమైంది ప్రజా ఆగ్రహం ఆ రోజు కూడా గాంధీ లేడు గాంధీగిరి జైల ప్రజా ఆగ్రహం స్త్రీని ఎప్పుడైతే అక్కడ ఆ డాక్టర్ కెంపాత అతను కొట్టాడు వెంటనే అతను ఉన్నటువంటి ఒక రెస్టారెంట్లో అతను తింటుంటే పోయి ఆ స్త్రీలు మహిళలు కూడా స్త్రీని తిట్టినందుకు బిడ్డని కొట్టినందుకు అతనికి ఫైన్ వేసి శిక్ష వేసాడు అంటే బ్రిటిష్ సామ్రాజ్యంలోనే కూడా స్త్రీలకి అవమానిస్తే శిక్ష ఉన్నది అంటే ఈ రోజుల్లో లేదా స్త్రీలు మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా ఇదే నా మీ సంస్కృతి మరి అదేవిధంగా అయితే ప్రతీకార్చర్ గురించి చెప్తున్నా మలేరియా మలేరియా వచ్చిన మనిషికి ఇసనగారిత ఇస్తే తగ్గదు సార్ కనగర్త ఇస్తే తగ్గదు ఇవ్వాల్సిన డోస్ ఇవ్వాలా ఇవ్వాల్సిన టాబ్లెట్ ఇవ్వాలా ఇవ్వాల్సిన డోస్ ఇవ్వాలా ఇవ్వాల్సిన టాబ్లెట్ ఇవ్వాలా అయితే మాట్లాడే వాళ్ళంతా పేదవాళ్ళు ఎస్సీ వాడు మాట్లాడిన వ్యక్తి ఎస్సీ వ్యక్తి ఎస్సీలు అంటే ఈ సమాజంలో పేదవాళ్ళే మిడిల్ క్లాస్ బిలో పావర్టీలే అయితే వీళ్ళు ఏంది ఊట్లో రాయి తీసుకోలేని వాళ్ళు ఎట్లో రాయి తీస్తారా ఎందుకు అంత దూరం మాట్లాడటం వ్యక్తులను బచ్చాలంటావా సభ్య సమాజం ఏమీ నేర్పించింది అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఏమి నేర్పించింది మనకంటే వయసులో ఒక సంవత్సరం పెద్దన్నే అన్నాన్ని పిలవాలా గౌరవ సంభాషణతో మాట్లాడాలా డూ కాకూడదు రూ అనే ఒక పదం రావాలా వారు వీరు అని రావాలా గౌరవంగా మాట్లాడేది సభ్య సమాజం నేర్పించింది అంబేద్కర్ గారు నేర్పించారు మరి ఈ సమాజాన్ని మనం తప్పుదావ పట్టించి ఏం చేయాలనుకుంటున్నాం ఇదంతా చాలా తప్పు అదేవిధంగా ఆర్కే కుటుంబం గురించి మాట్లాడారు ఏంటే ఆర్కే కుటుంబం ఈరోజు తెలుగుదేశంలోకి వచ్చిందా రామిరెడ్డి కృష్ణారెడ్డి కుటుంబం రోజు తెలుగుదేశంలోకి వచ్చిందా లేదు కదా వాళ్ళు ఇప్పటి నుంచో తెలుగుదేశంలో ఉన్నారు మీ నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి కూడా ఉన్నారు పదహారు ఎకరాల మండల అధ్యక్షుడిగా లేడా పార్టీ మారినంత మాత్రాన్ని విమర్శిస్తావా చెప్పండి ఇదే విధంగా ఇంకొకసారి వేమిరెడ్డి దంపతుల గురించి అలా అవాకులు చవాకులు పేల్తే ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగా చట్టపరంగా చర్యలుంటాయని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను మాట్లాడేవాళ్ళు వెళ్ళేవాళ్ళందరికీ నిన్న సౌజల్ల భాషకరు అందరూ గెలిచా ఉన్న రోజు ఆరోజు అర్శన్ కుమారుడు అని చెరుడు ముఖ్యాని చెరుడు ఈ మన్నంలో బ్రోకరు బ్రోకర్ పని చేస్తున్నాడంటే ఒక్క భాస్కరే ఆయన ఇంటికి వెళ్ళలేదు కానీ భాస్కరే ఒకప్పుడు వాళ్ళ అన్నం ఉన్నాడు వాళ్ళ అన్న చనిపోయిన తర్వాత ఈయన తయారయ్యాడు చలపతిరావు కానీ అనపల్లి అన్నపల్లి భాస్కర్ వాళ్ళ అన్నం ఉన్నాడు వాళ్ళ అన్న చలపతి ఈయన కుమార్ రెడ్డికి ఆ విధంగా ఈరోజు వాళ్ళిద్దరు తయారయ్యారు ఇప్పుడు కూడా కాదు ఎప్పుడైనా అనపల్లి భాస్కర్ అంటే కుమార్ రెడ్డి ఈరోజు కూడా ఆ విమర్శ ఇచ్చాడు ఇయకులని అందరు మీకు ఆయన అసలు గురించి సేరడి గురించి సత్యం అక్కడ విమర్శించలే అతనికి సంబంధం వల్ల ఆయన ఊరు బ్రోకర్ అయితే కృష్ణకుమార్ రెడ్డి గారికి తీసుకోబోయి ఇక్కడ వరద తప్పు మాట్లాడలేదు కానీ ఆయన గురించి ఆయన తప్పు మాట్లాడలేదు అటువంటి బ్రోకరు ఆయన ఆయన గురు కృష్ణకుమార్ రెడ్డి మన మేడం గారిని ఎమ్మెల్యే గారిని విమర్శించారంటే ఇకన ఎంత అర్థం ఉందో అర్థం చేసుకోండి పెద్ద బ్రోకరు అంతకంటే గౌరవ ప్రసన్ కుమార్ రెడ్డి గురువు చెప్పలే కానీ మా మేడం గారు ప్రసన్ కుమార్ రెడ్డి వ్యక్తిగత విషయంలో పోవటంలా ఆమె కానీ వ్యక్తిగత విషయం పోతే చాలా ఉన్నాయి ప్రసన్న కుమార్ రెడ్డికి ఎన్ని విషయాలు ఉన్నాయో అందరూ తెలుసు కానీ మా ఎమ్మెల్యే గారు ప్రసాద్ రెడ్డి గారు ఆయన వ్యక్తిగత టీచరు మీరు అర్థం చేసుకోండి రెండు వేల నాలుగు రెండు వేల ఐదు తొమ్మిది పది నాలుగు పదిహేను దాకా ఆలోచించుకోండి జీ ప్రదా అందరూ తెలుసు నాకేమని మా ఎమ్మెల్యే గారిని విమర్శించాడు కాబట్టి చెప్తుండా అని అంటే మేము ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఆయన విమర్శించిందా ఏ విషయం ఆయన పర్సనల్ విషయం పోయిందా పోలా ఎందుకు పాలేదు ఇటువంటి విషయాలు నేను విమర్శించకూడలేదని మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ఆయన లోతుగా పోలే మేము కూడా లోతుగా పోతే ఆయన గురించి అంత స్టోరీ గురించి చాలా ఉండే కానీ ఎవరు ఇంతవరకు ప్రసన్ కుమార్ రెడ్డి వ్యక్తిగత విషయాల్లో ఎవరు అసలు జోకం చేసుకోవటం లే మా మేడం గారు ప్రశాంత్ రెడ్డి కూడా ఏ రోజైనా సరే ఈ వ్యక్తిగత విషయాల గురించి ఆ మాట్లాడిందా లేదా అది ఒక్కరు చెప్పు ఆయన కానీ అన్నపల్లికి భాస్కర్ కానీ వరంత లోపరు అంత బోకరు ప్రసన్న కుమార్ రెడ్డి చలపతి గార పండ పెట్టే

కృష్ణ కుమార్ ప్రసన్ కుమార్ రెడ్డి గారి గురించి ఎంత స్టోరీ ఉందో మీరు ఒకరిక ప్రతి ఒక్కరు తెలుసు నాకైతే వారి ఇతర తెలుసు ప్రసన్న కుమార్ రెడ్డి గురించి నాకు తెలుసు నేను విని నేను స్వయంగా చూసు కొన్ని సందర్భాల్లో నేను ఎట్లా చూశానంటే నేను మా రెడ్డి కొన్ని కార్యక్రమాల్లో నేను చూసుండా తప్పు తప్పుడు రాజకీయాలు తప్పుడు గురించి ఒక ఎమ్మెల్యే ఆడ స్త్రీ ఉందంటే అటువంటి మేడం గురించి అతను మాట్లాడకూడదు నీ చరిత్ర ఉందంటే ఆమెకి తెలియదు నా తెలియదు ఆమెకు తెలీదు నేను రేపు మాకు చెప్దాం అనుకున్నా ప్రసన్న కుమార్ రెడ్డి స్టోరీ ఇదమ్మా మాట్లాడమ్మా చూపమ్మా అని నేను చెప్దాం అనుకోండా అసూటి తీసుకొని మాట్లాడదాం అనుకోకుండా విజయం అంటే ఆమెకు తెలీదు ఈ గురించి ఈ స్టోరీ తెలీదు ప్రసన్న కుమార్ రెడ్డి గురించి స్టోరీ ఆమెకు తెలీదు నేను చెప్తా అశ్విడ్ గారు వస్తారు శ్రీ గారు వస్తారు సత్యుడు వస్తారు అందరం పోయి అమ్మ ఆయన స్టోరీ ఇది చెప్పు ఎందుకు చెప్పదు నీ ఆస్తి అంతా నువ్వు ఎంతగానో కూడా ఎవరు పెట్టావు నువ్వు నువ్వు బరగపల్ చేయలేదా నువ్వు చేయలేదా అని కూడా మాట్లాడేది కానీ ఒక స్త్రీ మాట్లాడకూడదు అందువల్ల మాట్లాడుకోలే మాల మాట్లాడాలి మాట్లాడితేనే ఆయన తెలుస్తుంది వేస్తుంది కానీ ఆ మాట్లాడదు ఎమ్మెల్యే ఎమ్మెల్యే స్థాయిలో ఉండి ఏ గురించి మాట్లాడకూడదు తప్పది వీళ్ళ చరిత్ర అంతా తెలుసు ఆమె తెలుసు కానీ నేను మాట్లాడకూడదు పక్కన వాళ్ళు మాట్లాడితే అసలు వెళ్ళే అనుకుంటారు కానీ మాట్లాడే లేరు ఆమె మాట్లాడదు దానికి ఎవరు ఈ నేను ఏదో అనుకుంటారు నువ్వు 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 చరిత్ర అని చేస్తూ ఉంటాడు ఎవరి చరిత్ర ఇవి తెలీదు ఈ చరిత్ర ఇవ్వలేదా ప్రతి నాయకుడికి ప్రతి మండలానికి నీ చరిత్ర తెలుసు ప్రసన్న కుమారుడి చరిత్ర ప్రతి ఒక్కరే తెలుసు అసలు ఆమె నీ గురించి మాట్లాడిందా నీ చరిత్ర మాట్లాడిందా నీ గురించి మాట్లాడిందా నీ వ్యక్తిగత విషయాల్లో మాట్లాడిందా ఎప్పుడైనా మాట్లాడిందా నువ్వు మాట్లాడుతున్నాడు నువ్వు వట్టా నువ్వు మాట్లాడుతున్నావు కానీ మేడం గారు ఎమ్మెల్యే గారు నీ చరిత్ర ఎప్పుడైనా మాట్లాడిందా మాలో మాలో ఉంటాడు నీ చరిత్ర చెప్పాలి చాలా చరిత్ర నీకు ఇప్పితే చిన్న చరిత్ర కాదు కుమార్ రెడ్డి గారు నువ్వు ఆలోచించుకో నువ్వు మనుషులు పెట్టి మాట్లాడిస్తున్నాడు భాస్కర్ని వాళ్ళని పెట్టి మాట్లాడుతున్నాడు మేము కూడా భాష గురించి మేము మాకు తెలుసు కూడికైనా ప్రసందమోహన్ రెడ్డి నీ మట్లు కూడా చెప్పు అయ్యా మేడం గురించి మాట్లాడబాకండి ఆమె గురించి చిత్రం ఎంత బాకండి ఆపియండి ఇక్కడ మాట పాండి మనం మాటలు పోతే ఓల్డ్ మాల్ ఓల్డ్ మాల్ పెద్ద గలబా ఈ చిరితో ఫుల్ స్టాప్ పులి స్టాప్ పెట్టేసి అక్కడికి అంతే ఇక్కడ ఈ చిరిత్ర మనకు ఉండవు అంతవరకు ఆపిండి 하나 무바라나 확실나아요 하나 ఇందాక మా ఊరు నాయకుడు అనపల ఉదయ హృదయభాస్కర్ మాట్లాడాడు వాళ్ళు ఎట్ట వాడు సంగతి ఏంటంటే ప్రతి ఒక్క కాడ కారు ఇప్పిస్తామని ఐదు కేజీలు ముసిలేమాయి కార్లిపిస్తామని వెయ్యి రూపాయలు తీసుకున్నాడు ఆ కాడ వెయ్యి రూపాయలు తీసుకొని కార్డు ఇప్పిలా మొన్న నేను పిడిచిన కార్డు దిప్పి అదే ఇంట్లో వన్ బీల్ లేక లేక పొలం వన్ బీల్ లేక తొమ్మిది వేలు తీసుకున్నాడు దాన్ని ఇరవై రూపాయల స్థాయి మీద వాడికి రాచాడు ఈరోజు కాదు తీసుకుపోయి రాచాడు అది ఒక తొమ్మిది వేలు తీసుకున్నాడు అదే కాకుండా మా ఊర్లో అంగన్వాడీ పోస్టర్ పోస్ట్ హై పోస్టర్ ఒకటి వచ్చింది అది ఇద్దరికి తుకులు పెట్టాడు ఆ కాడ ఒక రూపాయలు ఈఎంఐ కాడ ఒక అరవై వేలు ఇద్దరు దుక్ పెట్టేసి కట్ట డబ్బు దండుకొని అయిపోసుకున్నాడు అది వాడి పరిస్థితి అట్టే కాకుండా కుమార్ రెడ్డి ఆయన గురించి ఏదో పెద్దగా మాట్లాడతాడు వాడు నేను ఎంపీతో పోటీ చేస్తే వాడు నన్ను బదిలాడుకొని మా ఆయన పోస్ట్ నేను సర్పంచ్ ఎంపీటీ ఫోన్ చేస్తే మా ఆయన ఫిల్డ్ తీసేసాను నువ్వు తప్పించుకుంటే మీ అన్న పోస్ట్ నువ్వు ఎంపీకి తప్పించుకో మీ అన్నకి పోస్ట్ నేను నా వాడు ఎంపీటీ సైడ్ నేను తప్పించుకుంటే మా అన్న కోసం ఉద్యోగ పొందుకున్నాను ఎంపీటీ పోస్ట్ వదులుకున్నా అది గోదండ్రి తెలుసు హరిస్తాం తెలుసు అంత వదులు నేను వదులుకుంటే ఎంపీటీ పోస్ట్ని వాడు ఎంపీటీ సైడ్ నాకు ఒక పోస్ట్ ఇచ్చాడు ఎమ్మెల్యే గారు బసంత అది పోస్ట్ పోయిన రెండు రోజులకే ఊరేవాడు మాట్లాడురావు రావు తీసి ఆ పక్కన పెట్టాయినా బాబు అని చెప్పి చెప్పినాడు పసంతకుమార్ నా కాడ లొప్పింది పోయినాడు కానీ నేను పసంగ మా ఎమ్మెల్యే మా ఎమ్మెల్యేని ఆయన భాస్కర్ తిరుగుతున్నాడు ఆ ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే చేత వాడికి అదే వేపించాను నేను లైట్లు వాడి వాడించిన స్థంభం లేకపోతే నేనే ఫస్ట్ గెలిచిన ఫస్ట్ నెలలోనే వాడికి స్తంభం ఇంటి ముందు స్తంభం నేనే వాడు పెద్దగా నాయకుడు వాడు పెద్ద నాయకుడు మా నాయకుడు కోకరు నాకు వాడొక నాయకుడు మా ఎమ్మెల్యే చేసే నాయకుడు వాడికి సిమెంట్ రోడ్లేదు అసలు సిమెంట్ రోడ్డాకపోతే వాడి ఇంటి పక్క వెనకేసినా ముందేసిన గెలిచింది వాడు నెలలోనే వాడికి వాడి పేపర్ లాక్ చెప్పు ఎన్ని సన్లు పెట్టదా ఈ తమ్ముడిని మా చిన్న మా తమ్ముడిని ఆడ పోయి అడ్కిస్తే పోయిన కొట్టే మట్లకిచ్చాడు వాళ్ళ తమ్ముడు మూడు నెలలు చేర్చిస్తూ ఉన్నాడు ఎప్పుడు మన వచ్చాడు అది వాడు బతుకు వాడిని పెద్ద హీరో చేసేది వీళ్ళు ఆయన ప్రసంగి ఆ సార్లు గెలిచాడు సరే ఆ సార్లు ఒక్క ఒక్క కాలం అంత వీడా ఆ సార్లా మా ప్రశ్న అయితే చదివిందే ఫస్ట్ సార్ గేటం వంద పెట్టి ప్రతి ఊరికి ఒక్కొక్క రెండో కాక పంపించింది ఘాత మా ఎమ్మెల్యేది ఆరు సార్లు గెలిచాడు ఆరు ఒక్క కుక్ పెట్టి ఒక్క నెలలో కూడా ఒక్క ఒక నీ కోలా ఫ్రీగా ఒక నెల పెట్టింది నువ్వు ఆ ఎమ్మెల్యే నువ్వు ఇంత పెద్ద ఎమ్మెల్యే చెప్పు చెప్పువా మా ఎమ్మెల్యే అదే మళ్ళీ మా వంశించాడు వంశ పది సంవత్సరాలు ఎంపీ మండలి తీసేసాడు ఐదు సంవత్సరాలు తెలుగు వద్ద చేశాడు ప్యాకేజ్ ఇచ్చాడు ఆయనకి నీకు ఎందుకు ఇచ్చాడు మనం దాకా ఎలా ఎడగ ఫస్ట్ గోడ్ కచ్చా ఫస్ట్ కోమండ్ కచ్చి పక్క పోయే ఓడి మీద పాట మళ్ళీ పోయి కడకే అయ్యానికి సలహా చేస్తాను ఆయన నాకు కూడి దాని దాబెట్టు అందుకని మాట్లాడు కానీ ఆయన కట్టు తీసుకొని వేసుకొని జాగ్రత్త చేస్తావు నువ్వు అంతకని నీకు ఏమైనా ఉండరా ఒక్క వార్డ్ నెంబర్ కలగదు నువ్వు ఒక్క వార్డ్ నెంబర్ కలగవచ్చు నువ్వు నీ బతికి ఎందుకు నువ్వు ఏంది మా ఎమ్మెల్యే వేసుకోండి అర్చ వాళ్ళ అది అర్జెంట్ బతక నువ్వు జాగ్రత్తగా చూసుకోవచ్చు సౌలభ్యాలకు వచ్చామంటే నీకు ఉందాయి ಲೈಸ್ ಮೂರು ಸಬ್ಜೆಕ್ಟ್ ಮಾತಾಡೋಣ ಅನವಸರ ಮಾತಾಡಕು ಮಾತಾಡೋಣ ಪತ್ರಿಕಾ ವಿಧೇಖರ್ ಮೀಡಿಯಾ ಮಿತ್ರ ಸಹಾಯಕ అందరికి నా మీడియాలో కథనాలు కథనాలుగా వస్తున్న విషయాలు అందరికీ జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలిసిన విషయాలే దీని నుంచి ఎక్కువ చీటింగ్ పనులు చేసే నాయకులు కూడా మీడియా ముందుకొచ్చి వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు సౌకర్యాలకు సంబంధించి ఉదయ్ భాస్కర్ అనే అబ్బాయి ఎంపీటీసీ ఆయన ఎంపీటీసీ ఎలా అయినాడనేది అనేది ఆయన ఇప్పటికే వదిలేస్తున్నాము వేరేవాడు చీటింగ్ చేసి ఆ పదవి సంపాదించి ఈరోజు ఆయన ముఖ్యంగా ముందుకు ముందుకొచ్చి మాట్లాడుతూ ఉన్నాడు సౌకర్యంలో ఒకే పార్టీలో వైఎస్ఆర్ సిపిలో ఉన్నప్పుడు ఏడుగొండ శశిరెడ్డి దగ్గర ఏదేదో మాయ మాటలు చెప్పి తొమ్మిది తొమ్మిది లక్షల రూపాయలు తీసుకుంటారు ఆయనకు నామం పెట్టాడు ఆయన ఉదయభాస్కర్ వల్ల శశికుమార్ రెడ్డి అని ఈ రోజుకి ఇబ్బందులు పడతా కంటాలు పడుతున్నాడు రెండో విషయం ఏంటంటే రసన్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయా పోస్ట్ ఒకటి ఉంటే ఆయా పోస్ట్ ఇద్దరికి పోటీలు పెట్టి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఒకరికి పోస్ట్ చూపించి ఆయన పెద్ద మనిషిని నేను చేయడు అటువంటి వాడు ఎలాంటి ఎలా ఎంపీటీసేయాడో మీ విజ్ఞప్తికి వదిలేస్తున్నాము మద్దార్సేన అని పోస్ట్ మ్యాను మద్దార్సేన అయిన ఆయన దగ్గర డెబ్బై వేల రూపాయలకి ఫోనోటు రాసి ఆయన జైల్లో పెట్టిస్తే ఆయనకి అడ్డా ఉండి నేను ఆయన తరఫున ఎంపీటీసీ బాధ నేను పోనోట్ రాపిచ్చి ఆయన్ని మళ్ళా కోవూరు కోర్టులో నుంచి బయటికి తీసుకురావడం జరిగింది ఆయన ఈరోజు కడ్డం కోరు పోలీస్ స్టేషన్లో గుడ్డలు లేకుండా కూర్చోబెట్టారు ఆయన్ని ప్రజెంట్ మా ఎంపీటీస్ అయిన ఉదయభాస్కర్ గారిని ఆ రోజు మదాలసే ఆయన ఒప్పించి తీసుకొని ఎస్సీలైన మా తమ్ముడిని ఇంకొక ఇద్దరు ఎస్సీలని త్రీనాట్ సెవెన్ కేసులో ఇరికిచ్చి మూడు నెలలు వాళ్ళు జైల్లో ఉంటే కనీసం వాళ్ళని పట్టించుకో పట్టించుకోకపోకుండా నా డబ్బులు పెట్టి మా తమ్ముడు వాళ్ళని నేను తీసుకొని రాగలిగాను ఆయన ఒక పెద్ద మనిషి ఆయన ఈరోజు పత్రికకు ముందు వచ్చి పెద్ద మనిషిలాగా మాట్లాడుతూ ఆయన మా సౌక్యాలు ఎంపిక చేశారు ఊరిలో ఈయన చెప్పలేనని మోసాలు సురేష్ చెప్పినట్టు ఊర్లో లెక్కేసేదానికి వీల్లేనని